అందరికీ నమస్కారం కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అందంగా అలంకరింపబడిన ఆ గదిలో పందిరి మంచం చుట్టూ పందిరి మల్లె మొగ్గల మాలలు దోమతెర మాదిరిగా దట్టంగా కట్టబడి గదిలోకి ప్రవేశించే మాస్టర్ కోసం ఎదురు చూసే అల్లరి పిల్లల్లా గాలికి అటు ఇటు ఊగుతూ ఊసులాడుకుంటున్నాయి పక్కనే టీపాయ్ మీద ఒక పళ్ళె నిండా తాజా ఫలాలు మరొక పళ్ళెంలో తేనె నొలుకుతున్నట్లున్న రకరకాల స్వీట్లు మిస్ యూనివర్స్ మిస్టర్ యూనివర్స్ పోటీలకు ఒకే స్టేజి మీద ప్రదర్శనకు నిలబడిన యువతీ యువకుల్లా ఉన్నాయి పెళ్లి సందడి అగరబత్తీల సువాసన గదంతా వ్యాపించగా తాంబూల సేవనం కోసం అన్నట్టుగా యాలకులు లవంగ దాల్చిన చెక్క కవిరి తమలపాకులు సున్నం ఒక్క పొడి జాజికాయ జాపత్రి కుంకుమ పువ్వు మొదలైన సుగంధ ద్రవ్యాలన్నీ ఒక మహాకార్యానికి సంధానకర్తలుగా మరో పళ్లల్లో నిరీక్షిస్తున్నాయి అద్భుతం అనిపించే రీతిలో అమర్చబడిన లవ్ సింబల్లోని పూలతో పాటు ఆ పాతకాలపు పందిరి మంచంపై కొత్త పరుపు తనపై కలగబోయే ఒత్తిళ్లను ఎలా తట్టుకోవాలా అన్న ఆతృతతో రెండు దిళ్లను కళ్ళుగా చేసుకుని చూస్తున్నట్టుంది తలుపు కిర్రుమని శబ్దం చేసేసరికి అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వస్తువులన్నీ లోపలికి రాబోయే అడుగుల సవ్వడి కోసం గుమ్మం వైపే ఉత్సాహంగా చూస్తున్నంతలోనే ఆ గదిలోకి అడుగుపెట్టాడు నూతన వరుడు ప్రణీత్ వెనకనే అతని బట్టల కంటిన ఖరీదైన మైల్డ్ సెంటెడ్ స్మెల్ మంద్రంగా తిరుగుతున్న ఫ్యాన్ గాలికి గదంతా వ్యాపిస్తూ అక్కడ వాతావరణానికి ఒక విధమైన మత్తును కలగజేస్తుంది అతడు తలుపులు దగ్గరగా వేసి ఫ్యాన్ వేగం పెంచాడు మొదటి రాత్రి మనసు పెడుతున్న కలవరం అతని నుదుట అరుచేతుల్లోనూ దగ్గర సన్నటి చిరుచమటగా మారి ఉండటం వల్ల కాబోలు ఫ్యాన్ గాలి రివ్వును తగలడంతో శరీరం ఒక్కసారిగా చల్లబడినట్టు ప్రకంపించి ఒక క్షణం ఉక్కిరి బిక్కిర అయ్యాడతను మేకప్ అవసరం లేని ఎవర్గ్రీన్ హీరోలా ఉన్న అతను తన సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ విద్యార్హతను పక్కన పెట్టి మనసులో మొదటిసారి కంప్యూటర్ ముందు కూర్చున్న వాడిలా ఉద్వేగంతో ఉన్నాడు మెదడులోని బేసిక్ ఫండమెంటల్స్ని మనసులోకి రివైండ్ చేసుకుంటున్నాడు సోబరం రాత్రి అనే ఫైల్ని ఓపెన్ చేయడానికి ఏ సింటెక్స్ ఉపయోగించాలో అందుకోసం ఏ బటన్ ఎక్కడ ప్రెస్ చేస్తే ఏ విధమైన అవుట్పుట్ వస్తుందో అని కళ్ళ ముందున్న అదృశ్య స్క్రీన్ మీద రకరకాల దృశ్యాలు ఊహించుకుంటున్న అతని ఆలోచనలకు అంతరాయం కలగజేస్తూ శకుంతల లోపలికి అడుగుపెట్టింది అడవి పనస తొనల దబ్బపండు వన్నంతో మిసమిసలాడిపోతూ అచ్చమైన మునికన్య శకుంతల నిండైన ఆమె విగ్రహం చూస్తూనే అతని నిగ్రహం పటాపంచలైపోయింది ఆడది అంత అందంగా సుకుమారంగా సౌమ్యంగా నడవగలదు అని అతడు ఆక్షరమే చూస్తున్నాడు పూలు నలిగిపోతాయేమో అన్నట్టుగా అరవిరిసిన మల్లెలు మళ్లీ ముడుచుకుపోతాయేమో అన్నంత శుతిమెత్తగా నడిచి వచ్చి అతనికి రెండడుగుల దూరంలో నిలబడిన ఆమె అచ్చంగా శకుంతలా వేషంలో ఉంది అందమైన మొదటి రాత్రి ఇదేమి వింత వేషం ఇదేమైనా నాటకమా లేక పెద్దలు కావాలని చేసి పంపిన అలంకారమా గదిలోకి రాబోయే ముందు గర్భధాన పూజ దంపతులుగా తామిద్దరం పూజ చేసినప్పుడు కాటన్ చీర్లో పుత్తడి బొమ్మల తన పక్కన కూర్చుని స్పర్శ చేతనే తనని రోమాంచితం చేసింది ఈమెనా అతని మనసును ఆలోచనలు ఓరెత్తిస్తుండగా ఆమె తలుపు గడియ వేసింది అనచ్ఛాదితమైన గుడి భుజం జబ్బ మీద కాసంత రెండు టీకా మచ్చలు తేనె రంగులో స్పష్టంగా కనిపిస్తున్నాయి కోరిక మనసును తేనెటేగలా గుచ్చుతుంటే అతను ఆమెను సమీపించాడు ఆమె చేతిలోని వెండిపాల గ్లాసును అందుకుని టీపై మీద పెట్టాడు ఆమె తన చేతివేళ్లు అతనికి తగలకుండా జాగ్రత్త పడింది ఆమె కట్టుకున్న నారచీర కొంగు పట్టుకుని ఆమెను తన పైకి లాక్కుందామనుకున్న అతని ఆశ అడియాసయ్యింది ఆమె రెండు చేతులు జోడించి రెండు అడుగులు వెనక్కి వేసి తలెత్తింది తెల్లని అంటే ఆమె నయనాలు నిండా నీరున్న కన్నీటి కొలనుల్లా ఉన్నాయి అతను అతాసుడయ్యాడు వద్దండి మీరు నన్ను తాకవద్దు ఏం ఎందుకని సిగ్గా అతను చిలిపిగా ప్రశ్నించి మరో రెండు అడుగులు ఆమె వైపు వేశాడు కాదండి నేను నేను ఆమె బీతహరిణిలా రెప్పల అల్లల్లాచ్చింది నువ్వు కొంటిదనంతా అతని కళ్ళు మెరుస్తున్నాయి మీకు మీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు నేను నేను పతివ్రతను కాను అతను సర్పద్రష్టలా ఆగిపోయాడు శకుంతలా అగాధంలోంచి వచ్చినట్టు కీచుగా ఉంది అతని స్వరం మీరు నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి ఆమె వెనక్కి నడిచి గోడ కతుక్కుపోయింది ఇంకేం క్షమించండి నీ వేషంతోనే నాకు సగం మతిపోయింది మిగిలిన సగం నీ మాటలతో పోయింది నాకేమీ అర్థం కావడం లేదు ఇదే ఇంకో మగాడైతే లాగి ఒక్కడిచ్చి బయటకు పోయేవాడు అన్నాడు ప్రణి తయోమయంగా ఆమె ప్రాధేయపడుతున్నట్టుగా అంది నిజమేననుకోండి ఇలాంటి మాట విన్నా పౌరుషం ఉన్న ఏ మగాడైనా అదే పనిచేస్తాడు కానీ చదువు నేర్పిన సంస్కారంతో మీరు మాత్రం అసలు కారణం అడిగి తెలుసుకుంటారని నా నమ్మకం అందుకే మీరలా మీద కూర్చోండి మీకు నేనొక కథ చెప్తాను అది విని కూడా మీరు నన్ను ఏలుకుంటానంటే నా అంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలోనే ఉండదు సరేనా కళ్ళు తుడుచుకుని ఆమె అన్నమాటలకు అతడు లేని ఓపిక తెచ్చుకుని మీద కూర్చున్నాడు ఆమె మళ్లీ వచ్చి అతనికి దగ్గరగా నిలబడింది పూర్వం జమదగ్ని మహాముని భార్య రేణుకాదేవి రోజు వేకూజాముని నదితీరానికి వెళ్ళి భర్తనామాన్ని జపిస్తూ మనసులో భర్తకు మనస్ఫూర్తిగా నమస్కరించుకుని అక్కడ ఇసుకతో ఒక బిందెను చేసి దానితో భర్త చేసే నిత్యపూజ కోసం అభిషేక జలం తెచ్చేదట ప్రణీత్ వెర్రిమోహం వేసుకుని వినసాగాడు ఆమె ఇసుకతో బిందెను ఎలా చేయగలిగిందంటారు ఆమె ప్రశ్న అతనికి చిరాకుతో పాటు విసుకును కూడా కలిగించింది ఆమె పతివ్రత శిరోమణి కాబట్టి కసిగా అన్నాడతను అందుకనే నేను పతివ్రతను కాను అన్నది అందే ఆమె బొంగమూతి పెట్టి నువ్వు చెప్పే కథకి ఈ విషయానికి ఏం సంబంధం ఉందో నాకు అర్థం కాలేదు శకుంతల జాలిగా అన్నాడతను పూర్తిగా వినండి మరి ఒక వేకువజామున నదీ తీరానికి అభిషేక జలం తీసుకురావడానికి వెళ్లిన రేణుకాదేవికి ఆకాశగమనం చేస్తున్న శివపార్వతులు కనిపించారట అపురూపమైన ఆ జంటను చూసి ఎంత అద్భుతమైన జంట అనుకుందట రేణుకాదేవి ఆ ఒక్క క్షణం వివసరాలైనందువలన ఆమె పాతివ్రత్యం నశించి ఆ తర్వాత ఎంత తయారు చేద్దామన్నా ఆమె ఇసుకతో బిందుం చేయలేకపోయిందట పూజా సమయం మించిపోయిన తరుణంలో దివ్య దృష్టితో ఆమె అవస్థను గమనించిన జమదగ్ని మహర్షి తన పుత్రుడు పరశురాముని పిలిచి తల్లిని తోడుకుని రమ్మన్నాడట ఆమె వచ్చాక పరపురుషుని మెచ్చుకున్నందుకు శిక్షగా ఆమెకు శిరచ్ఛేదం చేయమని కొడుకును ఆజ్ఞాపించాడట ఆ తరువాత తండ్రి ఆజ్ఞను శిరసావహించి తండ్రికి నమస్కరించి పరశురాముడు తన తల్లి తలను గండగొడ్డలితో నరికాడట తన ఆజ్ఞను అక్షరాల పాటించిన పుత్రుని పితృభక్తికి మెచ్చి జమదగ్ని ఏదైనా వరం కోరుకోమన్నాడట అతడు వెంటనే తన తల్లిని తిరిగి పునర్జీవింపచేయాలని కోరాడట ఒకసారి శరచేదమే తిరిగి పునర్జన్మ పొందిన ఆమె దోషరహిత అయి పతివ్రత శిరోమణి అయిందట ఈ కథ నుంచి మీరు గ్రహించిందేమిటి భర్తనే ప్రత్యక్ష దైవంగా భావించే ఏ స్త్రీ అయినా పతివ్రత శిరోమణిగా పూజింపబడుతుంది పరపురుషుని పొరపాటనైనా కన్నెత్తి చూస్తే ఆమె పాతివ్రత్యం నశిస్తుంది అని ఇంతకు ఈ కథలో బలత్కారాలు తను కామించిన స్త్రీ కోసం మారువేషంతో పచ్చి మోసం చేసిన మాయా ప్రవరణి వృత్తాంతం లాంటివి ఏమీ లేవే అనుమానంగా అడిగాడు ప్రణీత్ అందుకే నా బాధంతా అర్థం కాలేదు శకుంతల అవునండి నా భర్త హీరో సుమనంత హైట్ సల్మాన్ ఖాన్ లాంటి బాడీ అర్జున్ లాంటి చురుకుదనం నవీన్ లాంటి సిన్సియారిటీ మహేష్ బాబు లాంటి అపిరెన్స్ ఇలా ఒక్కొక్క విషయానికి ఒక్కొక్కరిని ఎంపిక చేసుకుని వాళ్ళందరూ కలబోసిన వ్యక్తుల నా భర్త ఉండాలని నేను గౌరీ వ్రతం చేసి మరీ కోరుకున్నాను ఒక క్షణం భర్త మీద నుంచి ఏకాగ్రతను మరల్చిన రేణుకాదేవియ పాతివ్రత్యం కోల్పోతే నేను పతివ్రతను ఎలా అవుతాను చెప్పండి బార్మంది శకుంతల నీ మొహం మనిషిని కేవలం తలుచుకుంటేనే పతివ్రత కాకుండా పోతారా ఎవరైనా పెళ్లికి ముందు నేను బోల్ మంది అమ్మాయిలు చూశాను నా శీలం పోయినట్టేనా అయినా ఈ విషయాలన్నీ ఎక్కడ అవపోసన పట్టావు ఆమె ముక్కు ముక్కుచీదింది చూడండి నాకు అదంతా అనవసరం నా మీద ఒట్టేసి చెప్పండి మీకెంతమందితో సంబంధం ఉంది నిజం శకుంతల నీ మీద ఒట్టు నాకు ఇప్పటి వరకు ఆ అనుభవం లేదు అతను తన కుడి చేతిని ఆమె తల మీద పెట్టబోయాడు ఆగండి ఆ అనుభవం అంటే ఏమిటి మీ ఉద్దేశం అంటే అంటే మీరు నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నారు అసలు మీకేం తెలియకపోతే ఆ అనుభవం అన్న పదం ఎందుకు వాడారో చెప్పండి కర్మల దేవుడా మరి ఇంకేమని చెప్పాలి మొదటి రాత్రి ఏ భార్య మనలా మాట్లాడుకుంటారా ఎక్కడైనా చూసారా నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎలా మాట దాట వేస్తున్నారో నేను అన్యాయం అయిపోయాన్రా దేవుడో నేనే పతివ్రతను కాదు మర్రో అంటుంటే శీలం కోల్పోయిన మొగుడిని కూడా అంటగట్టావా దేవుడో ఇంక నిగ్రహం కోల్పోయిన వాళ్ల అరిచి ఈ అంటూ పీక్కున్నాడు ప్రణీత్ పరిస్థితి విషమిస్తుంది అని గ్రహించిన శకుంతల ఒక్కసారిగా అతన్ని గాఢంగా పెనవేసుకుపోయింది ఆమె వెచ్చని స్పర్శతో అతని స్విచ్చెస్ అయ్యాయి ఆయన తలబోతూ అడిగాడు తనలో రాజుకుంటున్న మత్తును అనుభవిస్తూనే మళ్ళీ ఇదేమిటి ఆమె గోముగా అంది ఏం లేదండి మీరెంత నికాసైన మగాడో తెలుసుకోమని గదిలోకి రాబోతుంటే బామ ఈ కథ చెప్పింది నాకిప్పుడు పరిపూర్ణమైన శీలవంతుడు భర్తగా దొరికాడన్న నమ్మకం కలిగింది మీకోసం దాచుకున్న ఈ పద్దెనిమిదేళ్ల పరువాలను మీ చేతుల్లో పెడుతున్నాను ఇక మీ ఇష్టం అతని చేతుల్లో ఆమె ఒదిగిపోయింది ఒదిపోయింది ఆమెను మెల్లగా మంచం దగ్గర తీసుకువచ్చి కూర్చోబెట్టి రెండు భుజాలపై చేతులు వేశాడు నా క్యారెక్టర్ మీద నీకు అంత నమ్మకం లేనప్పుడు పెళ్లి చూపులో మన సింగిల్గా మాట్లాడుకున్నప్పుడు అడగవచ్చుగా ఆమె ముక్కుకు తన ముక్కును ఆమె నుదుటికి తన నుదుటిని ఆనించి అడిగాడు చాలండి పెళ్లికి ముందు ఎంత ఇంటర్వ్యూ అయితే మాత్రం మీకు ఆ అనుభవాలు ఏమైనా ఉన్నాయా అని ఏ పెళ్లి కూతురు పెళ్లి అడుగుతుంది చెప్పండి విల్లులాంటి కనుబొమ్మలు చిత్రంగా ఎగరేసి చెప్పినా ఆమె పక్కన కూర్చుంటూ అన్నాడు ప్రణీత్ ఇంతసేపు నన్ను వెరి చేసి ఆడించినందుకు ఇంకా ఏమడిగినా చెప్పడం ఉండదు అంతా చేసి చూపించడమే పాడు చూపించడమేమిటి అదేనోయ్ అనుభవం రుచి చూపించడం అయినా ప్రతి మనవరాలికి తల్లి కంటే మంచి గైడ్గా బామలుంటారు ఎందుకంటావు మీరు ఇలాంటి చవట ప్రశ్నలు వేసి సమయం వృధా చేస్తారని వాళ్ళకి ముందే తెలుసు కాబోలు అలా వృధా చేయకుండా తమ అనుభవాలన్నీ కలబోసి టెక్నిక్స్ నేర్పేటందుకే ఈ బామలు గైడ్స్గా ఉండేది అర్థమైందా అతని మీద చిన్నగా మొట్టింది ఆమె అతను మాట్లాడలేదు ఆమెను వివసరాలను చేసే ప్రయత్నం మొదలెట్టాడు అతని మైక్రో ప్రాసెసర్ అతని ఇస్తున్న ఇన్పుట్ సంకేతాలు అందుకుంటూనే మస్తిష్కపు స్క్రీన్ మీద అవుట్పుట్ని అందించసాగింది తన మనసు ప్రింటర్పై వరుసగా వస్తున్న చిత్రాలను ముద్రించుకునే ప్రయత్నంలో మునిగిపోయాడు ప్రణీత్ thanks for watching